నెక్స్ట్ మంత్ షాయిలు సో మచ్ హే హూ ఆర్ యూ ఏంటలా లోపలికి వచ్చేసావు మేనర్స్ లేకుండా డూ యూ థింక్ దిస్ ఇస్ అ ఫిష్ మార్కెట్ సెక్యూరిటీ ఇక్కడ కీర్తి ఎవరు నీ లవర్ వాడి పేరేంట్రా వాడికి వేరే అమ్మాయితో పెళ్ళి వాళ్ల నాన్న పెళ్లి పనుల్లో ఉన్నాడు మీ నాన్న నా దగ్గర ఉన్నాడు వాడికి నీ మీద ఎంత ప్రేమ ఉందో వాళ్ల నాన్నంటే భయం కూడా అంతే ఉంది పిచ్చి పిచ్చి వేషాలు వేయకుండా సైలెంట్ గా ఉంటే డాడీ సేఫ్గా ఇంటికొచ్చేస్తాడు కాదు పోలీసు మీడియా వెళ్తే వద్దనుకునే కొద్దీ కనపడుతుందంటే ఏదో ఒకటి ఉన్నట్టేగా ట్రావెల్ అయితేనేగా తెలిసేది లవ్ యూ అంటదో సారీ అంటుందో మళ్ళీ కనపడద్దో లేదో హలో హలో ఎవరండి నీకెందుకు అదే ఆ రోజు బైక్ నిన్న రోడ్ మీద మిమ్మల్ని ఒకసారి కలవాలి కీర్తి ఏంటి ఇది

ఏం చేస్తాం అమ్మాయిలో జెన్యున్ గా లవ్ చేయడం తప్ప మాకు ఇంకేం తెలుసు సరే నా మీద నమ్మకం ఉందా ఎవడో ఏంటో తెలియకుండా ఎలా నమ్ముతారు ఓకే నేను హలే ఎక్స్క్యూజ్ మీ మిమ్మల్ని చూస్తే నమ్మాలనిపిస్తుంది కంగారు పడుకో నీ పెళ్లి నేను చేస్తాను సరేనా థ్యాంక్ యూ సో మచ్ అయ్యో పేరు కూడా తెలియకుండా హక్ చేసుకున్నాను ఏంటి హరి థ్యాంక్ యూ సో మచ్ హరి ఎవడాడు మహారీ అని బా సిటీలో దందాలకి సెటిల్మెంట్ కి బాగా ఫేమస్ పేరు మహర్షి మహర్షి అదేం పేరు రా మనోడు ఎంగేజ్ లోనే లవ్ లో పడ్డాడు అప్పుడే రిలీజ్ అయిన మర్షి సినిమా హీరోయిన్ పేరు మనోడు లవ్ చేసిన అమ్మాయి పేరు సుచిత్ర అవడంతో రెండిటికి బాగా కనెక్ట్ అయ్యి ఆ అమ్మాయి వెనకాల నాలుగేళ్ళు పిచ్చికొక్కలా తిరిగాడు ఫైనల్లీ ఆ అమ్మాయి ఈడికి హ్యాండ్ ఇచ్చి ఇంకోటి పెళ్లి చేసుకుని వెళ్ళిపోయింది అప్పటి నుంచి రాత్రి ఎనిమిది చాలు ఆ మహిష సినిమా పెట్టుకోవటం ఈడో దగ్గర ఫీల్ అయిపోవటం ఇది బాబా వాడి స్టోరీ ఆయన హ్యాండిల్ చేయడం కష్టం లైట్ తీసుకో బాగా స్పైసీగా ఉండాలి కారం కొంచెం ఎక్కువే హలో ఎవరు అవును నా పేరేంటి సుచిత్ర సుచిత్ర లైన్ కట్ అయినట్టుంది లేదు లేదు ఇంతకీ ఎలా ఉన్నావు ఏదో ఉన్నాను మరి మహర్షి నీ ప్రేమని అర్థం చేసుకునేసరికి నా పిల్లలు పెరిగి పెద్దవాళ్ళు అయిపోయారు వాయిస్ బ్రేక్ అవుతుంది మనం ఎలాగో కలవలేకపోయాం ప్రేమ పిలువ తెలిసింది నువ్వు నా కూతురి కేర్తి పెళ్ళికి పడుతూ ఉంటామని నేను అనుకోలేదు మహర్షి కీర్తి నీ కూతురా నాకు తెలీదురా మన కీర్తి పెళ్ళి నేను చేస్తాను సుచిత్ర హలో మహర్షిలో కూడా లవ్ సెంటిమెంట్ యాంగిల్ ఉండడం వల్ల కీర్తి వాళ్ళ సేఫ్ సేఫ్గా పంపించేశాడు పెళ్లి హ్యాపీగా జరిగిపోయింది హ్యాపీ లైఫ్ రా పెళ్ళైపోయింది హలో శైలు నాన్నగారు వైజాగ్ వస్తున్నారా ఇంట్లోనే ఉంటావుగా నాకు ఆఫీస్లో మీటింగ్ ఉంది చూస్తాను అది కాదురా నేను ఫోన్ లో చెప్పింది వీళ్ళ గురించే శ్రీనివాసరావు గారు బాబ్జీ గారని పేరు వినే ఉంటారు ఈయన కొండే అలా ఉంటారు మన జిల్లాలో అల్లుడి గురించి చెప్పు డైరెక్ట్ గా మ్యాటర్ లోకి వచ్చేస్తాను బ్రదర్ కొత్తం కాదు జరుగుతున్నాయే ఓ పెద్ద కంపెనీ ఢిల్లీ ఆలది కొండల మధ్య నాలుగు వందల ఎకరాల్లో రిసార్ట్ కట్టాలనుకున్నారు అనుకుంటే అయిపోదుగా అందుకే అల్లుడి గారిని కలిసి ఓ అండర్స్టాండింగ్ వచ్చేశారు ముప్పాదికి మంది సంతకాలు ఎట్టేసి ఇచ్చింది పుచ్చేసుకున్నారు మీరు కూడా మీ ఆ పొలం మాకమ్ముతున్నట్టుగా సంతకాలు ఎట్టాల్సిన పేపర్లు దీనికి అల్లుడు నిర్ణయించిన రేటు ఇది సైన్ చేస్తే యాజ్ ఇట్ ఈ మీ లైఫ్ ఇబ్బంది లేకుండా బతికేయచ్చు కాదు లేదు అంటే వేరే విధంగా డీల్ చేయాల్సి వస్తుంది ఏదో ముఖ్యమైన పని అన్నారు కదా అని నా పనులు అప్పు కూర్చున్నాను విషయం ఏదని ఫోన్లనే చెప్పుంటే కుదరదని అప్పుడే చెప్పేస్తే అండి ఎవరితో మాట్లాడుతున్నావో తెలుసా పద్ధతి లేని నాతో పనుందని కాదు నాకు పరిచయం చేయడానికి కూడా ఒక్కో జాతికి ఒక్కో లక్షణం

అమ్మాయి దగ్గరికి వెళ్దామా ఈసారి పోయి నువ్వు రావట్లేదా నువ్వు నేను తర్వాత వస్తాను ఓకే హలో హలో ఎక్కడ సైలు ఆఫీస్లో వయసు ఏం డల్గా ఉంది ఏం లేదు వర్క్ స్ట్రెస్ ఓ సరే అయితే రేపు కాల్ చేస్తాను